బస్సు సౌకర్యం కల్పించినటువంటి depot manager down down, bus depot manager D M D M. విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించిన డిఎం, విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించిన డిఎం, విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించిన డిఎం. ఏర్పాటు చేయాలి కృష్ణగిరి వెల్దుర్తి మోడల్ విద్యార్థులకు బస్సు సౌకర్యం వెంటనే ఏర్పాటు చేయాలి. మోడల్ స్కూల్ విద్యార్థులకి బస్సు సౌకర్యాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి. మోడల్ స్కూల్ విద్యార్థులకు బస్సు
మళ్ళీ ఓకే. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ వెల్దుర్తి మండల సమితి ఆధ్వర్యంలోన స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ ఎదురుగా ధర్నా నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఒకటే, వెల్దుర్తి నుంచి దాదాపుగా రెండు వందల మంది విద్యార్థులు మరి పక్కనే ఉన్నటువంటి మండలమైనటువంటి కృష్ణగిరిలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ కి వెళ్ళడం జరుగుతా ఉంది. గతంలో కూడా అనేక సార్లు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలోన పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నుంచి పక్కన ఉన్నటువంటి మండలానికి విద్యార్థులు వెళ్ళాలంటే కనుక ఏ ఒక్క బస్సు సౌకర్యం పాటు వారికి ప్రమాదాలు కూడా జరుగుతా ఉన్నాయి. ఇంత ప్రమాదాలు జరుగుతా ఉన్నా కూడా మరి డిపో మేనేజర్లు కానీ ఉన్న అధికారులు కానీ ఏ మాత్రం పట్టించుకోకపోవడం సిగ్గుచేటైనటువంటి విషయం. మరి కృష్ణగిరి మండలం కూడా దాదాపుగా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కృష్ణగిరి మండలమే, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా కృష్ణగిరి మండలమే. కానీ వారి మండలానికి వారు బస్సు సౌకర్యం ఏర్పాటు చేసుకోలేకపోయారంటే నిజంగా బాధాకరమైనటువంటి విషయం. తక్షణమే బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే కనుక వెల్దుర్తి మండలంలోన ఏ ఒక్క బస్సునైనా కానీ అడ్డుకుంటామని చెప్పేసి ఈ విధంగా డిపో మేనేజర్ కి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు Somanna, A I S F district president, Kurnool.